ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ ఆఫర్లు, DA పెంపుతో పాటు 8 భారీ కానుకలు. ప్రజలకు సేవలందించే ప్రభుత్వ ఉద్యోగులకు భారీ నజరానాలు లభించాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వం ఉద్యోగులకు ఆఫర్లు ప్రకటించింది. ప్రభుత్వ సేవలను ప్రజలకు అందిస్తూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల సేవలను గుర్తించిన ప్రభుత్వం కరువు భత్యంతో పాటు అదనంగా మరో 8 ఆఫర్లను అందించింది. ఉద్యోగులకు ఒకేసారి భారీ కానుకలు ఇవ్వడం ఇదే తొలిసారి. తమిళనాడు ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు అందించిన కానుకలను తెలుసుకుందాం. శాసనసభ సమావేశాల్లో ఉద్యోగుల సేవలను ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కీర్తించారు. ఈ సందర్భంగా ఉద్యోగులను ప్రశంసిస్తూ వారికి నవరత్నాలు ప్రకటించారు. ద్రావిడ నమూనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నో ప్రజా ప్రాజెక్టులు, వివిధ రంగాల్లోని అద్భుత పనులు చేపట్టాం. ఈ పనులతో తమిళనాడు జాతీయ స్థాయిలో తొలి స్థానంలో నిలిచింది. అనేక అంశాల్లో ఆదర్శ రాష్ట్రంగా తమిళనాడు నిలవడానికి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు నిజాయితీ సహకారం ప్రధాన కారణం అని సీఎం స్టాలిన్ తెలిపారు. ప్రభుత్వ పథకాలు ప్రజలను చేరుకోవడానికి వారధిగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగులను ప్రశంసిస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం కోసం నేను 9 ప్రకటనలు ఇస్తున్నా అని సీఎం స్టాలిన్ ప్రకటించారు. సెలవులు. ప్రభుత్వ ఉద్యోగులు 15 రోజుల వరకు అర్జిత సెలవులను ఎర్నల్ లీవ్స్, సరెండర్ లీవ్ చేసి వాటి ద్వారా ఆదాయం పొందవచ్చు. అక్టోబర్ 1న 2025 వరకు నగదు ప్రయోజనాలను పొందవచ్చు. ఉద్యోగులు ఎర్నల్ లీవ్స్ ఆర్జించేందుకు ఏడాదికి 3,561 కోట్లు అదనపు కేటాయింపులు చేస్తున్నారు. ఈ ప్రకటన ద్వారా 8 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం లభించనుంది. DA పెంపు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యం అక్టోబర్ 1న 2025 తేదీ నుంచి 2% పెరుగుతుంది. DA పెంపుతో పాటు 16 లక్షల మంది ఉపాధ్యాయులు, పెన్షన్దారులు, ప్రభుత్వ ఉద్యోగులు ప్రయోజనం పొందుతున్నారు. DA పెంపు అమలు కోసం సంవత్సరానికి 1,252 కోట్లు అదనంగా కేటాయించనున్నారు. పండగ బోనస్. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇచ్చే పండగ బోనస్ను 20,000 పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. విద్యా అడ్వాన్స్. ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు ఉన్నత విద్య కోసం అందించే విద్యా అడ్వాన్స్ను ఈ సంవత్సరం నుంచి వృత్తి విద్య కోర్సుకు 1,00,000, ఆర్ట్స్, సైన్స్, పాలిటెక్నిక్ కోర్సులకు 50,000 చొప్పున ప్రభుత్వం పెంచనుంది. వివాహ అడ్వాన్స్గా భారీ పెంపు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల వివాహ అడ్వాన్స్ను ఊహించిన స్థాయిలో పెంచేశారు. 10,000 నుంచి ఏకంగా 5 లక్షలకు పెంచుతూ సీఎం స్టాలిన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పొంగల్ కానుక. సంక్రాంతి పండుగ సందర్భంగా కేటగిరీ సి, డిలోని అన్ని కుటుంబ పెన్షనర్లకు ఇచ్చే నగదు బహుమతి మొత్తాన్ని 1000కు పెంచారు. ఈ పెంపుతో ప్రభుత్వానికి అదనంగా 74 కోట్ల వ్యయం కానుంది. పండగ ముందస్తు చెల్లింపు. పెన్షనర్లు తమ కుటుంబాలతో కలిసి పండగ చేసుకునేందుకు వీలుగా పండగ ముందస్తు చెల్లింపును 6,000కు పెంచనున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి అదనంగా 10,000 కోట్లు ఖర్చు చేయనుంది.
పెన్షన్ పథకాలు. పాత పెన్షన్ పథకం, contributive pension scheme, integrated pension స్కీమ్పై అధ్యయనం చేయడానికి ఒక కమిటీని నియమించారు. ఈ కమిటీ 9 నెలలలోపు నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. ప్రసూతి సెలవు. వివాహిత ప్రభుత్వ ఉద్యోగులకు ప్రసూతి సెలవు కాలాన్ని అర్హత కాలంలో లెక్కించవచ్చని తమిళనాడు ప్రభుత్వం నిర్ణయించింది.